Bhupalpally జిల్లా కలెక్టర్ కార్యాలయంలో MLA Gandra Satyanarayana Rao దివ్యాంగులకు వీల్ చైర్లతో పాటు ఇతర సహాయ ఉపకరణాలు అందజేశారు. ఈ మేరకు ఆయన గురువారం ఐడీఓసీ కార్యాలయంలోని సమావేశ మందిరంలో మహిళా, శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మరియు అలింకో సంస్థ వారి సహాయంతో దివ్యాంగులకు సహాయ ఉపకరణాల పంపిణీ శిబిరాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA Gandra Satyanarayana Rao మాట్లాడుతూ దివ్యాంగులు అన్ని రంగాల్లో ముందుండాలని, వారికి అద్భుతమైన తెలివితేటలు, ప్రతిభా పాటవాలు ఉంటాయని అన్నారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస పథకంలో దివ్యాంగులకు ప్రత్యేక కోటా ఏర్పాటు చేసి వారిని ఆర్థికంగా బలపడేందుకు తోడ్పడతామని అన్నారు. అలింకో సంస్థ జిల్లా వ్యాప్తంగా ఇరవై ఒక్క రకాలైన సహాయ ఉపకరణాలు మొత్తం రెండు వందల నాలుగు అందించగా వాటిని నూట యాభై నాలుగు మందికి పంపిణీ చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Ashok Kumar, Vijayalakshmi, D W O Malleswari, Alimco prosthetic and orthotist Rashmi Rajan Shetty తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో శిశు సంక్షేమ శాఖ మంత్రులు సీతక్క గారి ఆదేశాలతో ఈరోజు ఇందిరమ్మ అమృతం ఈ జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల మందికి ఏదైతే చిన్నపిల్లలకు కానీ దృఢంగా వాళ్ళ ఆరోగ్యం కొరకు పల్లి పట్టీలు అదేవిధంగా ఇస్తూ వాళ్ళ యొక్క ఆరోగ్యము బాగుండి ఇంకా విద్యను కానీ అదేవిధంగా అన్ని రంగాలలో ముందుకు పోయే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇందిరమ్మ అమృత స్కీమ్లో ఈరోజు పంపిణీ చేయడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు ట్రైసైకిల్స్, బ్యాటరీ సైకిల్స్, అదేవిధంగా వీల్ చైర్స్ నూట యాభై నాలుగు మందికి ఇంటర్వ్యూ పెట్టి దరఖాస్తులు తీసుకొని పర్సంటేజీని బట్టి అర్హులైనటువంటి వాళ్లకు ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా Government of India undertaking ALIMCO company ఈరోజు వికలాంగులకు నూట యాభై నాలుగు మందికి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా అర్హులైనటువంటి వారికి కూడా వివిధ సంస్థల నుంచి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది వివిధ దశల్లో. అదే రకంగా వికలాంగులు ఈరోజు అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందాలని రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసులో కూడా వాళ్ళకు రిజర్వేషన్ కల్పించి యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు రుణ సౌకర్యం కొరకు రిజర్వేషన్ కోటా ఇస్తూ వాళ్ళ యొక్క వ్యాపారంలో అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. విద్యలో, వైద్యంలో, అదేవిధంగా ఉద్యోగాలలో, వ్యాపారాలలో, రుణ సౌకర్యంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో వికలాంగులకు రిజర్వేషన్ కో ప్రత్యేక కోటా ఇచ్చి ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని సమాజంలో ఇంకా ఎదిగి అన్ని రంగాలలో రాణించాలని వికలాంగులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.